దేవుడు సెలవిచ్చినాడు. ఎవరికైతే భయం వస్తుందో, ఎవరికైతే దిగులు వస్తుందో, నీకు నేను తోడై ఉన్నానని దేవాతి దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. కనుక నీ సమస్యలు బట్టి నువ్వు కుంగిపోవచ్చున్నావేమో, నీ వేదన బట్టి నువ్వు నశించిపోవచ్చున్నావేమో. ఈ యొక్క సమయంలో దేవుని సన్నిధానంలో నువ్వు ఉన్నావు కనుక నువ్వెంత కష్టము చేసినా ఆ కష్ట జీవితం నీకు నిలవకపోవచ్చున్నదేమో. ఈ యొక్క సమయముందు బహు నీరసముగా నువ్వు అవచ్చున్నదేమో. కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక మీరు బాధపడుచున్నారేమో. మరియు కుటుంబంలో పంట ఫలములు వేసినా కూడా ఆ పంట ఫలములు చేతికి వచ్చినప్పుడు మీకు రాకపోవచ్చున్నదేమో. వచ్చినట్టు వచ్చి ఏ రీతిగా మరియు అయిపోవచ్చున్నదేమో చింతించుచున్నారేమో. మరి అనేకమైన దురాత్మ క్రియల చేత మీరు శోధింపబడుచున్నట్లయితే ప్రభా, ఈ శోధన చేత నేను బాధపడుచున్నాను, నీ త్రాకని ప్రభువుని అడుగు. ఈ యొక్క సంత ప్రభు యొక్క విశ్వాసము నుంచి ప్రార్థన చేయము. అవును ప్రభా తండ్రి, ఈ కూడా ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి ప్రార్థన, ప్రతి ఒక్క మొరను మీరు ఆలకించమని ప్రార్థన చేయొచ్చినాము తండ్రి. అయ్యా ఈ సమయం ప్రభా మా మధ్యలో ప్రభా మెరూన్ కలర్ డ్రెస్ వేసుకుని కుమార్తె ప్రభా గర్భ ఫలము లేక బాధపడుచున్నది ప్రభా. కుటుంబంలో ప్రభ తండ్రి నైనా ఎన్నున్నా ఏమి లాభము, గర్భఫలము లేకపోతే ప్రభా అది గర్భ ఫలమును ఆ బిడ్డకు మీరు నేను దయ చేయమని ప్రార్థన చేయించినాము తండ్రి. అయ్యా ఈ సమయమందు ప్రభా ఆ బిడ్డకు గర్భమునిచ్చి ప్రభా నీ సన్నిధిలో ప్రభా గొప్ప సాక్ష్యముగా వాడుకునమని ప్రార్థన చేయించినాను తండ్రి. నా కుమార్తె నువ్వు అంటున్నావు ప్రభా, నా కుమార్తె ఈనాడు నువ్వు గర్భము లేక బాధపడుతున్న సన్నిధిలో దుఃఖముతో ఉన్నావు కదా, ఈనాడు నీ గర్భమును త్రాకబోచున్నాను, ఈనాడు నీ గర్భము తెరవబోచున్నానని సెలవిచ్చినావు తండ్రి. అయ్యా ఈ సమయం ఉంది ప్రభా నాయన తండ్రి ఆ మెరూన్ కలర్ డ్రెస్ కుమార్తెకు ప్రభా చక్కటి గర్భమున్న కలుగును గాక అని ప్రార్థన చేయించినాను తండ్రి. వచ్చిన అపవాది క్రియలు నజరేయుడైన యేసు నామమున ఈ క్షణమే బంధించుచున్నాను తండ్రి. అయ్యా తండ్రి ఆ కుమార్తెలాగా ఇంకా మా మధ్యలో ప్రభా ఎందరైతే గర్భము లేక బాధపడుచున్నారో ప్రభా తండ్రి నాయన అటు వారందరికీ గర్భమును ధరించమని ప్రార్థన చేయించున్నాను తండ్రి. అయా పిల్ల పాపలతో నీ సన్నిధిలో ప్రభా గొప్ప సాక్ష్యముగా వాడుకునమని ప్రార్థన చేయించున్నాను తండ్రి. అయ్యా తండ్రి ఈ యొక్క సమయమందు ప్రభా నేను మీరు ఏమైనా మా ప్రార్థన ఆలకించమని ప్రార్థన చేయించున్నాను తండ్రి. మా మధ్యలో ఆరెంజ్ కలర్ చీర కట్టుకున్న కుమార్తె కలిగి ఉంది ప్రభా, ఆమె వారిని మీరు వినమని ప్రార్థన చేయించున్నాము తండ్రి. ఆమెకు తండ్రి చక్కటి ఆరోగ్యమును కలగ చేయమని ప్రార్థన చేయించున్నాము తండ్రి. అయ్యా ఈనాడు ఏ బాధతో అయితే వచ్చిందో, ఏ దుఃఖముతో బాధపడుచుందో ప్రభా, అయ్యా నీకు సమస్తమును తెలుసు కనుక ప్రభా ఆ విడ ప్రార్థన మీరు ఆలకించమని ప్రార్థన చేయించినాను తండ్రి. ఇరువురు భార్యాభర్తలు శాంతి సమాధానము దయ చేయమని ప్రార్థన చేయించినాము తండ్రి. ఆ కారణాన తండ్రి ఈ ఒక్క సమయం అంటే ఆ నడుములో వస్తున్న ఆ నొప్పి ప్రభా, మెడిసిన్ ఒక నొప్పి నజరేయుడైన యేసు నామమున ఈ క్షణమే బంధించుచున్నాను.